మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
నాకు ఒక ధర్మ సందేహం వచ్చింది. వాలిని శ్రీరామచంద్రుడు చెట్టు చాటు నుంచి ఎందుకు చంపాడు? ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య వైరం లాంటిది ఏమీ లేదు, శత్రుత్వం లేదు, కానీ ఎందుకు అలా చంపాల్సి వచ్చింది?
ఈ ప్రశ్న కూడా చాలా పాతదేనమ్మా.
ఉమ్,
మహానుభావులు ఎందరెందరో చెప్పారు, రాముడు కూడా చెప్పాడు. కానీ రామాయణంలో లేనిది, రాముడు చెప్పనిది ఇంకోలా కనిపించే జాగ్రత్త దృష్టిలో దొరుకుతుంది.
ఉమ్, ఉమ్,
అది మాట్లాడతాను నేను. అక్కడ ఏమన్నాడు? నువ్వు జంతువువి, జంతువుని ఎలాగైనా వేటాడచ్చు, అది మొదటిది.
ఉమ్,
సుగ్రీవుడి మాట ఇచ్చాను అందుకని చేశాను, నువ్వు తప్పు చేశావు, ఇది బాగుంది. కానీ అక్కడే ఇంకో మాట అన్నాడు, ఇక్ష్వాకూణాం ఇయం భూమి సశైల కానన అని ఒక చోట వాక్యం ఉంది. వాలి రాముడి రాజ్యంలో భాగమే, దశరథుడికి సామంతరాజు.
ఉమ్,
ఇవాళ రాముడు అడవికి వస్తే రావచ్చుగాక, కాదని అంటం లేదు.
ఉమ్,
పరిపాలన ఎవరు చేసిన భరతుడు ఉన్నాడు. మొత్తం మీద సామంతరాజే కదా అయోధ్యకి.
ఉమ్,
మరి మన దేశంలో ఉంటూ శత్రుదేశం వాడితో సంధి చేసుకుంటే తప్పు కదా అది.
అవును.
రావణాసురుడు సంధి చేసుకున్నావు, మరి తప్పే కదా అది.
ఉమ్,
పైగా రాజుగారి కోడల్ని పట్టుకుపోయాడు వాడు, అది తప్పే కదా.
ఉమ్,
దీనికి ఒక పెద్ద ఆయన ఉండేవారు, పుల్లేరు ఆయన. ఇండియన్ పీనల్ కోడ్లోంచి సెక్షన్ ఒకటి తీసుకు చెప్పారు ఆయన.
ఉమ్,
హిదయతుల్లా గారు ఉన్నారు సభలోను, ఆనందపడిపోయాడు ఆయన.
ఉమ్,
ఏమిటో తెలిసిన అది, మన దేశంలో ఉంటూ మన దేశ రహస్యములని కానీ, మన దేశంలో ఉండే వీటిని కానీ శత్రుదేశానికి అమ్మినా, శత్రుదేశానికి తాకట్టు పెట్టినా, అలాంటి వాళ్ళకి మిలిటరీ రూల్ ప్రకారం shoot at sight without any prosecution.
ఉమ్, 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 ఉమ్,
మరి రావణాసురుడు సంధి చేసుకున్నాడు. ఏమనో తెలుసా అమ్మా నాయనా, చెట్ల పై భాగాలు మావి, చెట్ల కింది భాగాలు మీవి, అందుకని వీళ్ళని చంపుతుంటారు వాళ్ళు.
ఉమ్,
పై భాగాలు కోతులు కదా, తిరుగుతుంటారు.
అవును.
రెండో దేవుడు తెలిసిన, ఇది పరమ చండాలపు సంధి, దరిద్రం.
ఉమ్,
రాజ్యం గెలిచానుకో దాంట్లో నీకు నాకు షేర్, డబ్బు సంపాదించానుకో నీకు నాకు షేర్, ఆడవాళ్ళని ఎత్తుకొచ్చాను అనుకో నీకు నాకు ఈక్వల్ షేర్.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అదే సంధి నిజమైతే రావణాసురుడు ఎత్తుకొచ్చిన ఆడవాళ్ళని వాలి వాడుకోలేదు, కరెక్టే, ఒప్పుకుంటాను.
అవును.
కానీ ఇప్పుడు సీత విషయంలో కూడా నీకు నాకు షేర్ ఉండేది అర్థం ఏమిటండి?
ఉమ్, చండాలం.
ఎంత చండాలమది. మరి రావణాసురుడు గొప్ప శివభక్తుడు, తపస్వి, అలాంటి వాడు ఇలాంటి సంధి చేసుకోవచ్చా?
ఉమ్,
ఈ సంధి ఎక్కడుంది?
ఉమ్,
ఉత్తరాఖండ్లో చూపించారు ఈ సంధిని, అక్కడ చెప్పాడు.
ఉమ్,
అంటే ఇప్పుడు సీతాది వద్దు మాట్లాడదు, తప్పది, అది తప్పు కదా, దానికి శిక్ష ఇది, తప్పు.
ఉమ్, ఉమ్, తప్పులేదు. ఉమ్,
అందుకని ఇక తరువాత ఇంకొకటి ఉంది. ఇలాగా నువ్వు రాజద్రోహివి, సమాజద్రోహివి,
ఉమ్,
మినిస్టర్ గారికి కంపెనీ ఉందనుకోండి, కార్యకర్తకి బాటిల్ షాపు విడిగా బెల్ట్ షాప్ అయినా ఉంటుందా?
ఉంటుంది.
వాలి చేసిన తప్పుని ఒక తప్పు చేశాడు, అదే తప్పుని ఇంకో 50 మంది వానరులు చేశారు.
చేశారు.
ఎలాగా? సుగ్రీవుడి భార్యను ఎత్తుకుపోయాడు కదా, తనకి నచ్చని వాళ్ళ వానర వీరుల భార్యల్ని వాళ్ళు ఎత్తుకెళ్ళారు. కిష్కింధాకాండలో ఉంది. వచ్చి చెప్పారు వాళ్ళు, అమ్మా వాలిలాగే ప్రవర్తించిన వానరులు ఉన్నారు కదా, వాళ్ళ భార్యను ఎత్తుకొచ్చారు కదా, వాళ్ళంతా ఊరు వదిలి పారిపోతున్నారు, వాలి పట్టిన గతి మనకు పడుతుందేమో అని చెప్పి. అదే కదా, తప్పే కదా అది. అది రెండో తప్పు. వెనకటికి ఒక ఆయన ఉండేవాడు, బ్రిటిష్ వాడితో చేయగలిపాడు కరెక్టే, కానీ సైన్యం కూడా ఇచ్చేసాడు దుర్మార్గుడు. వాలి మాత్రం అవజ్ఞ, అది విశేషం, సైన్యాన్ని ఇవ్వలే, ఇది తప్పు. అంటే మొదటిది రాజద్రోహి, రెండవది దేశద్రోహి, మూడవది భ్రాతృద్రోహి.
దేశద్రోహి.
ఎందుకంటే తారని ఇద్దరికీ ఉమ్మడి సొత్తుగా ఇచ్చాడు తండ్రి. జంతువులు అలాంటి లక్షణం ఉంది, తప్పులేదు. అలాంటప్పుడు భార్య మన సుగ్రీవుడి భార్య రుమ ఉంది, రుమ ఉమ్మడి సొత్తు కాదు. మరి రుమ్మని తీసుకెళ్లాలనుకోండి, సుగ్రీవుని చంపి తీసుకెళ్ళాలి. జంతువులో లక్షణం అది. ఎంచేట ఒక మగ జంతువు ఇంకో మగ జంతువుని చంపి కానీ ఆడ జంతువు తోడు కట్టదు అది. మరి సుగ్రీవుడు బతికుండగానే పట్టుకెళ్ళావే, భ్రాతృద్రోహివి, జంతుద్రోహివి, సమాజద్రోహి, ఎలాగా వీళ్ళలాగే 10 మంది ప్రవర్తించారు. ఇన్ని రకాలు. అబ్బాయి నేను చెట్టు చాటించి కొట్టలేదురా నాయన, నిలబడింది ఉన్నా నిజమే చెట్ల మధ్యని. ఈ యుద్ధం చూడ్డానికి నీ సైనికులు వచ్చారు, అందరూ చుట్టూ అందరూ ఉన్నారు, ఎవళ్ళ మధ్య ఎవడున్నాడో నీకు తెలియటం లేదు. యుద్ధం చేస్తున్నాం. నేను బాణ ప్రయోగించేటప్పుడు ఎక్కువ పెట్టాను, పరీక్షించి వదిలిపెట్టా ఉంది, పరీక్ష అనుంది. కానీ నిన్ను చంపదలుచుకుంటే బాణం వేయగానే చచ్చిపోవాలి కదా వాడు.
అవును.
కానీ డైలాగులు 30 శ్లోకాల్లో చెప్పాడు. సినిమాల్లో కూడా అంతే, ఒంటి నిండా తూట్లు పడిపోతాయి వాడికి, తుపాకీ బుల్లెట్లు. ఆ హీరో గారు పెద్ద డైలాగ్ చెప్పి అప్పుడు చస్తాడు ఎవడైనా, ఒక తుపాకీ బిళ్ళకే పోవాలి ఎవడైనా. అలా కాదు, రాముడు బాణప్రయోగం ఎక్కడ చేశాడు? గుండెకి తగలలేదు, అది గుండె పక్కకి తగిలి ఆగింది. ఆర్కే నారాయణ గారు అంటారు, he riveted Vali to the ground అన్నాడు. అలాగట అంటే మళ్ళీ వచ్చి బాణం తీస్తే తప్ప ప్రాణం పోలే, వాగించాలి. ఎంత ఎంత నేర్పడతాను, వెనక నుంచే కొట్టుంటే బాణం వీపు తగలాలి.
అవును.
ఇన్ని కారణాలు ఉన్నాయి. అంచేత వాలివధలో నేను కొన్ని కారణాలు చెప్పాను, ఇంకా మొత్తం రామాయణం అంతా దగ్గరెట్టుకుంటే 17 కారణాలు ఉన్నాయి.
వాలివధ తర్వాత త్యాగరాజస్వామి వేళాకోళం చేశారు, మరుగేలా రా ఓ రాఘవ అన్నట్టు వాలి. ఎందుకని సూర్య సుధాకర లోచన అన్నారు. నిజానికి సుధాకర సూర్యలోచన ఉండాలి, చంద్రుడు ముందు. ఎందుకు అవునులే నువ్వు సూర్యవంశం వాడు కదా అంటే సూర్యవంశం వాడు సుగ్రీవుడు కనుక అతను సాయం చేసేవాడు నువ్వు తెలివితేటలు. చంద్రుడు అంటే ఇంద్రుడికి కూడా చంద్రుడు అని పేరుంది, నేను ఇంద్రాంశ ఇది తమాషా దాంట్లోనూ. అంచేత అక్కడ అన్యాయం చేయలేదు రాముడు. రామో విగ్రహవాన్ ధర్మ, రాముడు ధర్మం తప్పడు. ఎలాగో తెలిసిన బాణం ప్రయోగించాడు అక్కరుడు అన్న వాడి మీద, ఇలా చీల్చుకొచ్చింది, మీద పడిపోతున్నాడు. రాముడుట 13 అడుగులు దూరం ఉండాలి బాణానికి, వేసేయచ్చు. వాడు అడుగు ముందుకు వేసాడు, ఈయన అడుగు వెనక్కేసాడు అనుకోండి యుద్ధంలో తప్పుతుంది. అందుకని అడుగు వెనక్కేసాడు. ఎలా తెలిసినా ఎడంకాలు ముందుంటుంది కదా యుద్ధం చేసేప్పుడు, ఆ ఎడమకాలు ఎత్తి కుడిపాలు పక్కన పెట్టాడు. దీన్నే కుశుడు అన్నాడు, పెద్ద యుద్ధంలో వెనకడుగేసావు నువ్వు పెద్ద వీరుడు అన్నాడు. చూడండి ఎంత తెలివితేటలు. రాముడు వెనక్కి వెళ్ళలేదు, ఆ అడుగు వెనక్కి తీసుకున్నాడు.
వెనక్కి తీసు.
ఇంత ధర్మాత్ముడు అనమాట. అలాంటి వాడు వాలిని వృధాగా చంపడు. అది విశేషం. ఇది చాలా అందంగా పెద్దలు ఆయన కేవి సంతాన గోపాలాచార్యులు ఉండేవారు, వాడు చాలా బాగా చెప్పారు. అలాంటి ఎవరు వింటలేదు మహానుభావులు, పెద్ద పెద్ద పండితులు గ్రంథాలు చదవరు సరిగ్గా. నమస్కారం.
నమస్కారం.